కొక్కంటి క్రాస్ తనకల్ మండలం నుంచి వచ్చాను. ఇక్కడ పెనుగొండ మడకశిర రోడ్లో భూమానంద ఆశ్రమం ఉంది. ఇక్కడికి తెలంగాణ నుంచి, కోస్తా జిల్లాల నుంచి కూడా వస్తున్నారు. తూర్పుగోదావరి అక్కడి నుంచి కూడా వస్తున్నారు. ప్రతి నెల ఇక్కడ వందల మంది వస్తున్నారు. ఇక్కడ ఫ్రీగానే చూస్తున్నారు. ఎవరు ఎటువంటి డబ్బు అడగలేదు. ఇక్కడ నిత్య అన్నదానం జరుగుతుంది. ప్రతిరోజు నిత్య అన్నదానం జరుగుతుంది. ఫ్రీ వాస్తు మాత్రం ప్రతి నెల 3వ తేదీ మాత్రమే జరుగుతుంది. ఉదయం 9 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు జరుగుతుంది. ఎవరైనా ఎంత జనమైనా రావచ్చు. ఎంతమందికైనా ఇక్కడ చెప్పేదానికి వాస్తు పండితులు ఒకరు కాదు, ఇద్దరు కాదు, 5 మంది 6 మంది ఉన్నారు. ఎవరు ఎలాంటి డౌట్ పెట్టుకోవద్దండి. కంపల్సరీ ఎంత జనమైనా రాండి. 3వ తేదీ ఖచ్చితంగా వాస్తు సలహాలు ఇస్తారు. ఎంతసేపు అయినా మీకు ఎన్ని డౌట్లు ఉన్నా అడగండి. మళ్ళీ రెండోసారి కాదంటే మళ్ళీ పోయి అడగండి, చెప్తున్నారు. అంత బాగా చెప్తున్నారు. కానీ మీరు ఇక్కడికి వచ్చి చూస్తే తెలుస్తుంది, చెప్తే కూడా కాదు. నేను కూడా చూశాను. ప్రతి నెల 3వ తారీఖు ఒకసారి డౌట్లు ఎక్కువ ఉంటాయి. 10 డౌట్లు అడిగినా చెప్తున్నారు. మళ్ళీ పోతే కూడా మళ్ళీ చెప్తున్నారు. ప్రతి నెల ఎవరి దగ్గర ఒక రూపాయి కూడా డబ్బు తీసుకోలేదు. భోజనానికి కానీ ఈ వాస్తు చెప్పేదానికి ఎక్కడ కూడా ఒక రూపాయి డబ్బులు అడగలేదు. డబ్బు ప్రశ్నే లేదు ఇక్కడ. ప్రతి అందరూ ఇక్కడికి వచ్చే వాళ్ళు కూడా అంత పేదవాళ్ళే వస్తున్నారు. ప్రతి నెల 3వ తేదీ ఖచ్చితంగా ఉంటుంది. ఈ